రామచంద్రపురం అంటే మంచి వైబ్రేషన్స్ ఉంటాయని ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. అందరూ కూడా చాలా స్తబ్దతగా సైలెంట్గా ఉన్నారు. ఒక్కసారి అందరూ కూడా జై తెలుగుదేశం అన్న. ఇక్కడ వాళ్ళు ఫ్రంట్ బెంచర్స్, ఇంకా అన్నగారు క్లాస్ ఫస్ట్ అని నేను ఇందాకే వారి సిస్టర్ చెప్తున్నారు. ఫ్రంట్ బెంచర్స్ అందరూ కూడా మరీ ఉత్సాహంగా ఉండాలి. ఇక్కడ అమ్మాయిలు అందరూ కూడా ప్రామిస్ చేయాలి. నెక్స్ట్ 1 అవర్ కేవలం 60 నిమిషాలు మాత్రమే ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ 60 నిమిషాలు మన అందరం కూడా ఎందుకు వచ్చాం, ఈ 60 నిమిషాలు మనకి ఇక్కడ పెద్దలు అందరూ ఇచ్చే ఏదైనా సందేశాన్ని తీసుకుని వెళ్ళాలి. కాబట్టి ఈ 60 నిమిషాలు కూడా మీ అటెన్షన్ కావాలి. సో ఒక్కసారి గట్టిగా జై తెలుగుదేశం! అందరూ చేతులు పైకెట్టండమ్మా అందరూ. ఓకే సార్, ఈ విజువల్ జై జనసేన, జై జనసేన, జై BJP. Thank you so much. So youngsters ఉన్నారు కాబట్టి ఇది మరీ సీరియస్ ప్రోగ్రామ్ అయితే మనకు బోర్ కొడుతుంది, అలవాటు పోయింది. సో మనం కొన్ని రీల్స్ చూసే అలవాటు ఉంది కాబట్టి మనకు ఒక చిన్న రీల్ ఉంది. ఆ రీల్ చూసిన తర్వాత కొంచెం హుషారు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. బ్రదర్, ఆ వీడియో ప్లే చేయండి. ఇది కాదు ప్రజెంటేషన్ కాదు, వీడియో ప్లే చేయండి. 3 క్యాపిటల్స్ అని ఒక వీడియో ఉంటుంది, ప్లే చేయండి. చాలా మంది యంగ్స్టర్స్ అందరూ ఉన్నారు కాబట్టి మనం కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి, రైట్? వాస్తవాలు మాట్లాడుకునే ముందు మాది వెస్ట్ గోదావరి జిల్లా, పక్కనే మీరు గోదావరి ఇవతలు ఉన్నారు, మేము గోదావరి అవతలు ఉన్నాం. సో మనం గోదావరి వాళ్ళు. సో మనం కొన్ని మనసు విప్పి మాట్లాడుకోవాలి, కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఇక్కడ ఏదైతే రామచంద్రపురం, మీరెంత అదృష్టవంతులంటే ద్రాక్షారామం మహాశివుణ్ణి మీరు ఇక్కడ కట్టుబడేశారు. పంచారామాల్లో మొత్తం ఒక ఇక్కడే శివుడు కొలువై ఉన్నాడు, భీమేశ్వర స్వామిగా ఇక్కడ కొలువై ఉన్నాడు. 18 క్షేత్రాలు ఏదైతే ఉన్నాయో 12వ క్షేత్రంగా ఇక్కడ కొలువై ఉన్న క్షేత్రం ఇది. 9 శివాలయాల చుట్టూ, మీ గ్రామాల చుట్టూ, మీ కాన్స్టిట్యున్సీ చుట్టూ ఉన్నారు. అంటే మొత్తం 365 రోజులు మీరు అటువంటి మహాక్షేత్రంలో ఉన్నటువంటి మనందరం చాలా అదృష్టవంతులు, మీరందరూ అదృష్టవంతులు. ఎవరో వచ్చి పొరుగురోళ్ళు వచ్చి ఇక్కడ చెప్తేనే కానీ మన క్షేత్రం గురించి లేక మన యొక్క బీజాల గురించి మనం జనరల్గా పట్టించుకోము. మనం చాలా గర్వపడాల్సిన విషయం, ఎస్పెషల్లీ ఉభయ గోదావరి జిల్లాల్లో మనం ఎంతో అదృష్టవంతులు అంటే మనం ఈ సస్యశ్యామలంగా ఉన్న పచ్చటి పొలాల మధ్య మనం జీవిస్తున్నాం. కానీ ఎంతమంది మనం స్వతంత్రంగా బతుకుతున్నాం అన్నది మనం ప్రశ్నించుకోవాలి. మీ ముందు కొన్ని వాస్తవాలు ఉంచుతాను, పిల్లలు ఉన్నారు కాబట్టి. అమ్మ, ఇక్కడ ఎంతమంది మీకు కొంతమంది కొన్ని ఆశలతోటి మీరు జీవితాలు స్టార్ట్ చేసి ఉంటారు, కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఉన్నారు వెనకాల, మీ పిల్లలు కూడా కొన్ని ఆశలతోటి ఎంతో చదివించుంటారు. ఎంతమంది ఇక్కడ ఇంజనీరింగ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారమ్మా? ఇంజనీరింగ్ తక్కువ ఉన్నారు. డిగ్రీ, బీకామ్, బిఏ, బిఎస్సి ఎవరు లేరా?
రికార్డింగ్ చేస్తాను కదా నాకు.
పర్లేదు, అర్థం నేనే క్వశ్చన్స్ అడగను. ఓకే, నేనేం మీ సార్ని కాదు కాబట్టి మిమ్మల్ని క్వశ్చన్స్ అడగను. ఎంతమంది డిగ్రీ కంప్లీట్ అయ్యి జాబ్స్ కోసం వెతుక్కుంటున్నారు ఉన్నారు? రైట్. సో మన రాష్ట్ర పరిస్థితి ఇప్పుడు మీకు అందరికి తెలియాల్సిన విషయం ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో జరుగుతున్న అభివృద్ధి గురించి చాలా విషయాలు మీరు పేపర్లో చూస్తుంటారు. కొన్ని క్లుప్తంగా మన రాష్ట్రంలో దేశంలోనే నిరుద్యోగం ఎంతో ఏ ప్లేస్లో ఉన్నాం తెలుసా? 3వ స్థానంలో ఉన్నాం నిరుద్యోగంలో. ప్రతి 100 మంది చదువుకున్న పిల్లల్లో 24 మందికి జాబే లేదు. ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇంకొక విషయం, ఈ 24%లో మనం 5,000 జీతం తీసుకుంటున్న వాలంటీర్లు కూడా కలిపిన తరువాత, సో ఇంతకు ముందు మనం ఏదన్నా ఒక ఉన్నతంగా చదువుకున్నప్పుడు మన పేరెంట్స్ కానీ మనం కానీ ఒక ఆశయంతో వస్తాం. అంటే మనం ఉన్నత స్థానాల్లో ఉండాలి, ఎంతో ఉన్నతంగా ఉండాలి అని పేరెంట్స్ అయినా మనం ఆశిస్తాం. కానీ ఆ పరిస్థితులు ప్రస్తుతం లేవు. చిన్న ఉదాహరణ, మన రాష్ట్రం యొక్క IT ఎగుమతులు చాలామంది, కొంతమంది సాఫ్ట్వేర్లోకి వెళ్తే మనకు మంచి జీవితం ఉంటుంది అని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. మనం హైదరాబాద్ IT exports 2,41,000 కోట్లు ఉంది. మన రాష్ట్రం ఎంత తెలుసమ్మా? 921 కోట్లు. అంటే 2,41 కోట్లు ఎక్కడ, 920 కోట్లు ఎక్కడ? ఇంకా దురదృష్టకరమైన విషయం ఏంటంటే బీహార్ కంటే మనం కింద ఉన్నాం. సో అంత కింద ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నాం మనం. ఎలాంటి వ్యక్తి మనం నాయకుడిగా ఎదిగితే ఉంటుందో మనందరం ఆలోచించాలి. నారా చంద్రబాబు నాయుడు అనే ఒక మహా వ్యక్తి పునాదులు వేశాడు. పునాదులు ఎప్పుడు వేశాడు? 2014లో వేశాడు. తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పునాదులు వేస్తే దురదృష్టంగా మనమే 2019లో వాడగొట్టుకున్నాం. రోజులు అయిపోయినాయి. 2024 మళ్ళీ మనకు ఒక పరీక్షా సమయం వచ్చింది. మనందరం ఈసారి ఆ పరీక్షలో కరెక్ట్ సమాధానం రాయకపోతే మళ్ళీ మనం అదే తప్పు చేస్తాం. ఇంకో 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. మనకి ఎట్లాంటి జాబ్స్ వస్తాయి? IT jobs గురించి మర్చిపోండి. వాలంటీర్ జాబ్లు ఇంకా వెతుకుతూ ఉన్నారు, వాలంటీర్ జాబ్స్ వస్తాయి. ఇంకొకటి, ఈ ప్రాంతంలో అమ్మ చాలా మంది మనం ఏదైతే రైతు వారీగా ఉంటాం, రైతు వారీగా భారతదేశంలో రైతుల ఆత్మహత్య ఎన్నో ప్లేస్లో తెలుసా? 3వ స్థానంలో ఉన్నాం. 3వ స్థానంలో మనం మళ్ళీ అక్కడికి జారకూడదంటే కనుక మళ్ళీ ఒక మంచి ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలి. ఇక్కడ ఆడపిల్లలు చాలా మంది ఉన్నారు. మన రాష్ట్రంలో మహిళల మీద, ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి అకృత్యాల్లో భారతదేశంలో 6వ స్థానంలో ఉన్నాం. గత 3 సంవత్సరాల్లో NRCB అనే ఒక వ్యవస్థ, ఒక సంస్థ చేసిన సర్వేలో గత 3 సంవత్సరాల్లో తప్పిపోయిన ఆడపిల్లలు ఎంతమంది తెలుసమ్మా? 30,000 మంది సుమారుగా తప్పిపోయారు. ఇప్పుడు ఇది విన్నప్పుడు చాలా మందికి ఆల్రెడీ చదివాం కదా, కొత్తగా ఈయన ఏం చెప్తున్నాడు, ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారు. కానీ నాదొక చిన్న విన్నపం ఏంటంటే, ఆ తప్పిపోయిన ఆడబిడ్డ మన ఇంట్లో ఉన్న ఆడబిడ్డగా మీరు ఒక్కసారి ఆలోచించండి. మీ చెల్లో, మీ తల్లో, మీ అక్కగారు అని ఊహిస్తే కనుక అప్పుడు నిజమైన బాధ ఏంటో మీకు తెలుస్తుంది. నాకు ఇద్దరు పిల్లలమ్మ, ఇద్దరు ఆడపిల్లలు. 10th class చదువుకుంటుంది పెద్ద పాప, చిన్న పాప 4వ సంవత్సరం 4వ క్లాస్లో చదువుతుంది. నీకు ఒక స్టోరీ చెప్తాను. నేను నా కుటుంబం గురించి ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇందాక మన రాజుగారి ఇంట్రొడక్షన్లో చెప్పారు, సంస్థలు ఉన్నాయి విడిచిపెట్టి వచ్చి తిరుగుతున్నారని. నేను చంద్రబాబు నాయుడు గారి గెలుపు కోసమో లేకపోతే ఒక వ్యక్తుల గెలుపు కోసమో చూడట్లా, నా గెలుపు కోసం చూస్తున్నా. అంటే నా బిడ్డల భవిష్యత్తు గెలుపు కోసం చూస్తున్నా. ఇక్కడ మీరందరూ కూడా ఆలోచించాల్సింది, మీ బిడ్డల యొక్క భవిష్యత్తు గెలుస్తుందా ఓడుతుందా అనేది చూడండి. ఇప్పుడు మా బిడ్డల గురించి గెలుపు గురించి చెప్తాను. ఒక చిన్న ఉదాహరణ చెప్తానమ్మా. హేమలత విన్నారా పేరు? ఆ అమ్మాయి పాపం తమ్ముడు ఒకడున్నాడు. ఆ తమ్ముడు అమర్నాథ్ గౌడ్ అనే ఒక కుర్రోడు ఉన్నాడు, బీసీ పిల్లవాడు, 15 సంవత్సరాల పిల్లవాడు. తనకు ఒక అక్క ఉంది. ఆకతాయిలు గంజాయి మత్తులో ఉల్లిపాయ తెలియకుండా ఆ అమ్మాయిని ఆట పట్టిస్తుంటే తన సొంత అక్కకి జరుగుతున్న అన్యాయాన్ని 15 సంవత్సరాల పిల్లవాడు పోరాటానికి వెళ్ళాడు. ఇక్కడ ఎంతమంది అంత ధైర్యంగా వెళ్ళగలరు? అని ప్రశ్నించడానికి వెళ్తే పెట్రోల్ పోసి తగలబెట్టారమ్మా. అమర్నాథ్ గౌడ్ నా బిడ్డగా నేను భావిస్తున్నప్పుడు నాకు వచ్చే ఆవేదన, ఆ హేమలత నా బిడ్డ అయి ఉంటే, నా పెద్ద కూతురు అయి ఉంటే నేను ఎట్లాంటి ఆవేదన భరిస్తాను, ఆ తల్లిదండ్రులు ఎలాంటి ఆవేదన భరిస్తారో అనేది అర్థమవుతుంది. ఏదైనా ఒక సమస్య జరిగినప్పుడు, ప్రజల్లో జరుగుతున్నప్పుడు, మనం పేపర్లో చూస్తున్నప్పుడు ఇది ఒక న్యూస్ కదా, మన ఇంటి దాకా రాలేదు కదా అని వదిలేస్తే మాత్రం మీ ఇంటి గుమ్మం తొక్కడానికి ఎంతో టైం పడుతుంది. నిన్న సాయంత్రం మేము కొవ్వూరులో ప్రచారం చేస్తూ ఒక మిత్రుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. అతను ఒక వైఎస్ఆర్సీపీ అభిమాని ఒక లేడీ దగ్గరికి వెళ్ళాడట. అమ్మ ఇట్లాగా పలానా వ్యక్తిని ఒక అభ్యర్థి చంపేశాడు. ఈ అభ్యర్థి కూడా మన జిల్లాలో ఉన్న అభ్యర్థి, ఒక ఎమ్మెల్సీ అయి ఉండి, ఒక బాధ్యతాయుతమైన ఒక పదవిలో ఉండి సొంత డ్రైవర్నే చంపి ఇంటికి డోర్ డెలివరీ చేస్తే దానికి సంబంధించి ఒక ప్రశ్న అడిగితే, అమ్మ ఇట్లా చంపేశారు కదా, మళ్ళీ అలాంటి పార్టీకి ఎట్లా ఓటేస్తామని అడిగితే ఆవిడ చెప్పిన సమాధానం, ఈ రాష్ట్రం ఎటు వెళ్ళిపోతుంది, ఒక తల్లి స్థానంలో ఉన్న ఒక ఆడబిడ్డ అట్లా ఎలా అనగలిగిందని చాలా ఆవేదన కలిగింది. ఆవిడన్న సమాధానం, ఏమోనండి చంపటానికి కూడా కొన్ని కారణాలు ఉండుండొచ్చు. అంటే అదేంటమ్మా అట్లా అంటావు, నీ ఇంట్లో కూడా జరిగితే అంటే, నా ఇంటి బిడ్డను చంపలేదు కదండి, అంటే పక్కింట్లో బిడ్డను చంపితే కూడా మనకి ఈ చలనం లేదు. అదే పార్టీకి ఓటేస్తాననే అంత మాయలో ఉంటే మన రాష్ట్రం ఎటుపోతుంది? బీహార్ ఒకానొక సమయంలో బీహారు ఏదన్నా అరాచకానికి పేరు ఏంటంటే బీహార్లో పంపించేస్తాం, అస్సాం పంపించేస్తాం అనేవాడు. ఇప్పుడు అలా కాదమ్మా, అస్సాం అనక్కర్లా, అంత దూరం వెళ్ళక్కర్లా, ఆంధ్ర పంపించేస్తే చాలు మనకి. ఆ తెలంగాణ వాళ్ళు వీళ్ళు ఎవరైనా శిక్షించాలంటే అండమానో అస్సామో బీహారో పంపక్కర్లా, ఆంధ్ర పంపండి సరిపోదు. ఇక మన నాయకుల గురించి, ఆయన బిఎస్సి చేసి ఎల్ఎల్బి చేసి మనందరూ ఒక విద్యావేత్తగా ఒక లాయర్గా ఉన్నారు. ఆయన వృత్తిరీత్యా లాయర్ ఆయన చేయకపోయినప్పటికీ ఆ వ్యవస్థ నుంచి సమాజం మీద ఒక అవగాహనతో వచ్చారు. ఇందాక కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నప్పుడు చెప్పిన కొన్ని విషయాలు, ఆయన బీటెక్ ఒక ఫస్ట్ క్లాస్ స్టూడెంట్గా ఒక సీట్ వచ్చినా కానీ వారి తండ్రి గారు లేదు, నువ్వు పొరుగు రాష్ట్రాలకు పొరుగు దేశాలకు వెళ్ళక్కర్లా, వాళ్ళ తాతగారు హయాం నుంచి రాజకీయాల్లో ఉన్నారు. వారు రాజకీయాల్లో ప్రజలతో మనం మమేకమై ఉండాలి, మన ప్రజలు మనల్ని నమ్ముకున్నప్పుడు మనకి కొంత బాధ్యత ఉంటుంది. నిన్ను బీటెక్ లేకపోతే ఎంబీఏనో చదివిస్తే నువ్వు ఎక్కడికో పొరుగు దేశాలకు వెళ్తే ఇక్కడ ఉండవు అని ఒక చాలా దూరం ఆలోచించి ఆయన ఎల్ఎల్బి చేశారు. అనుకున్న వెంటనే తాతక తగ్గ తనయుడుగా ఆయన మాట ఏదైతే ఎందుకైతే బీటెక్ వద్దు నిన్ను ఎల్ఎల్బి చేస్తానన్నారో ఆ మాట నిలబడుతూ ఆయన మీ మధ్యకు వచ్చి ఈ రోజు మీకు ఒక నాయకుడిగా నిలబడగలిగారు. సో ఆయన ఏదైతే ఆలోచించారో అది ఆయన సాధిస్తారని ఆశిస్తున్నాం. అండ్ మరీ ముఖ్యంగా నాకు నాయకుడు అంటే చాలా గర్వం ఉంటుందని మనకు ఒక అభిప్రాయం ఉంటుంది, ఎమ్మెల్యే కానీ ఒక పై స్థాయిలో ఉన్నవాడు. నాకు వారి అక్కగారు సత్య గారు నాకు ఫోన్ చేశారు. మేము హైదరాబాద్లో ప్రోగ్రామ్ చేస్తుంటే నాకు ఆవిడ ఎవరో తెలియదు, మిస్డ్ కాల్ ఉంటే నేను మళ్ళీ చేశాను. 6 సార్లు చేశారు నాకు. నాకు ఎవరో 6 సార్లు చేశారు అంటే ఒక పై స్థాయిలో ఉన్నవాళ్ళు, నేను ఒక సామాన్యుణ్ణి, ఒక అనుబంధ విభాగంలో చిన్న బాధ్యత తీసుకున్నవాడిని, నాకు అన్నిసార్లు చేయక్కర్లా, ఓ మెసేజ్ పెట్టినా చాలు, ఇలా ప్రోగ్రామ్ ఉందంటే రండి అని. కానీ ఒక తమ్ముడిగా భావించి ఏమైనా సరే మేము ఇక్కడికి రావాలని చాలా డౌన్ టు ఎర్త్ ఉండి, ఆవిడ ఇందాక మాతో మాట్లాడే రూమ్లో కూర్చున్నప్పుడు కొన్ని విషయాలు పంచుకుంటున్నప్పుడు కూడా ఎంతో సౌమ్యంగా ఉన్నారు. అండ్ SAF అనే ఒక సంస్థ పెట్టి ఆ కుటుంబం కానీ మన నాయకుడు కానీ మీ అందరికీ చాలా దగ్గరయ్యారు. అటువంటి నాయకుడిని గెలిపించుకోవడం మనందరి బాధ్యత. ఈయన గెలిస్తేనే నారా చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు, మన గెలుపు అంతే ముఖ్యం. కాబట్టి ఇక్కడున్న యువత అందరూ కూడా మీ మొదటి ఓటు చాలా ముఖ్యమైనది. ఇక ఆఖరిగా ఇక్కడున్న ఏదైతే మిత్రులు ఉన్నారో సహజంగా ఇట్లాంటి సమావేశాలకి మన తెలుగుదేశం కార్యకర్తల యొక్క లేదా సానుభూతి పరుల పిల్లలే వస్తారు. కొంతమంది న్యూట్రల్స్ కూడా వచ్చి ఉండొచ్చు. అమ్మ మనందరి మీద ఒక బాధ్యత ఉంది, ఇక్కడి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక ప్రామిస్ తీసుకుందాం. మీరు ఎట్లాగో తెలుగుదేశానికి ఓటేస్తారు, ఓటు వెయ్యాలి కూడా. కానీ మనం తీసుకోవాల్సిన బాధ్యత ఏంటంటే మనతో పాటు ఇంకొక 10 మందికి మనం వివరించి చెప్దాం.
చాలా విషయాలు మనం వివరించి చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి.